సో ఫ్రెండ్స్, మా ఊరి చెరువు మత్తడి పోస్తుంది చూడొచ్చు. గత 5-6 రోజుల నుంచి పోస్తుంది మత్తడి. శ్రీరామగిరి గ్రామం, నెల్లికుదురు మండలం, మహబూబాబాద్ జిల్లా, తెలంగాణ.
ఉండు.
350, 400 గ్రామ్స్ అట్లా ఉండొచ్చు. సో మా చెలకాడ మా ఫ్రెండ్స్ అందరం కలిసి కుండ చికెన్ వండుకుంటున్నాం ఫ్రెండ్స్. మొక్కజొన్న గారెలు, కరివేపాకు పకోడీ చేసుకొని వచ్చాం. సో ఫ్రెండ్స్, మా గంధం తోట దగ్గర పక్కకు బోళ్ళు ఉంటాయి. ఈ బోళ్ళల్లా మా బోళ్ళు ఉంటాయి. సో ఈడ మా ఫ్రెండ్ రామాచారి పొయ్యి వెలిగించి సెటప్ చేశాడు. సో ఇక్కడ కుండ చికెన్ కోసం అంత మాల్ మసాలాలు అన్నీ కలిపేసి ప్రిపేర్ చేస్తుర్రు. ఇప్పుడు కుండ చికెన్ వండుతున్నాం. అలాగే తాటికాయలు కూడా తెచ్చుకున్నాం, అది కూడా చూపిస్తాం. కల్లు తెచ్చుకున్నాం. సో ఈ కల్లు, సో మా ఫ్రెండ్ ఇటు చూర్రా, రామాచారి గాడు ప్రిపేర్ చేస్తుండు కుండ చికెన్.
కుండ చికెన్ చాలా బాగుంటది, నాకు చాలా ఇష్టం. ఇప్పుడు కుండ చేసుకుని తింటే దాంట్లో ఇది ఈసారి టేస్ట్ ఎట్లుందో చూద్దాం. కిక్కే వేరప్ప.
కానీ ఎవరు కనిపెట్టిండో కానీ కుండ కనిపెట్టినోడి అనాలే, చికెన్ కనిపెట్టినోడి అనాలే, కుండ ఉడకబెట్టి తింటాం చూసినా.
వంట కొంచెం తగ్గియాలా? ఆకు కాదు.
కొంచెం గ్యాస్ తగ్గినా?
ఇప్పుడు మాట్లాడు.
దీంట్లో ఆయిల్ లేకుండా వండడం అనేది న్యాచురల్ అన్నమాట. ఇట్లా పెద్ద బోర్డు చూసుకోవాలి ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే ఇట్లా ఒక పెద్ద బోర్డు చూసుకొని విశాలవంతమైన వాతావరణంలో ఈ కుండ చికెన్ చేసుకున్న తర్వాత ఒకవేళ మోషన్స్ అయిన తర్వాత కూడా అటు పోవచ్చు. కాబట్టి అలాంటి మనం కావద్దని అనుకుందాం. కాబట్టి మంచిగా ఉంటుంది, టేస్టీ ఉంటుంది. కల్లు పోస్తే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇలా ఏమేం కలిపిర్రు? అంత చికెన్ విత్
చికెన్, అల్లం, ఎల్లిపాయలు లేదు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఒకటి వేసుకున్నాం కొంచెం టేస్ట్ కోసం.
కారం, కొత్తిమీర, ఉల్లిగడ్డ.
అసలైతే వేయరంట కానీ వేసినాం. ఈసారి ఈ టేస్ట్ ఎట్లుందో చూద్దాం. ఆయిల్ ఆయిల్ లేకుండా, కల్లు లేకుండా ఇదే ఫస్ట్ టైం వండడం.
అన్ని ఒకేసారి
కానీ చాలా మంచిగా ఉంటాయి కావచ్చు అని అనుకుంటున్నాం మేము అందరం. ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ రావాలి, వాళ్ళ కోసం చూస్తున్నాం. కారం అవసరం లేదు, ఉప్పు వేయాలి కొంచెం.
దంచి దంచి చేస్తారు.
కొంచెం కొంచెం.
పచ్చిమిర్చిని కొంచెం.
చాకు తీసుకోవేయండి కదా.
ఇగో.
కోసేస్తారు అసలు.
కొంచెం.
కోసేస్తేనే మంచిగా పడుతుంది ముక్కలకి.
కారం తక్కువ.
కొంచెం ఉప్పు వేసే లైట్ గా.
అందుకే పచ్చిమిర్చి వేసినాం మళ్ళీ.
ఉప్పు వేస్తే సూపర్ సెట్ అవుతుంది అప్పుడు కారం.
టేస్ట్ అయితే అదిరిపోయింది. నిమ్మకాయల మస్తు అదిరిపోయింది.
కొంచెం కల్లు పోతే బాగుండు కానీ మా ఫ్రెండ్ వద్దానని చెప్పి వేయకుండా
చేసాం. ఆయనకు తెలియకుండా సీక్రెట్ గా మేము కల్లు ఆల్రెడీ పోసేసాం.
ఆయన వింటాడు వాళ్ళ తర్వాత.
సో ఫ్రెండ్స్, ఉడుకుతుంది కుత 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 కుండ చికెన్. ఒక్కసారి కలిపెడతామని కలిపెడుతుండ్రు.
బా, మంచి కలర్ఫుల్ గా ఉంది. ఫోన్ ఖరాబ్ అయితే.
కుండ చికెన్. ఊరిని వెల్లుల్లి అట్నే వేసిరా? దాన్ని తుంచపోయినావు?
తుంచారన్న అట్లనే.
ఆహా, ఓకే.
తుంచితే
అంటే దాని రసం అంతా చికెన్ పట్టేస్తుంది అన్నట్ట.
దాన్ని పిండి పిప్పి పిప్పి చేస్తుంది.
ఓకే. ఓకే, మళ్ళీ ఒకసారి ఇక పెట్టేసి మూత. ఇది లాస్ట్ దమ్ము. కుండ చికెన్ మా గంధం తోట దగ్గర, మా చిలక్కాడ. సో ఫ్రెండ్స్, మేము కల్లు ముంత చికెన్ వండుకొని, కల్లు తెచ్చుకొని, మా ఫ్రెండ్ సతీష్, మా ఇంటి పక్క అరుణు, తర్వాత ఈడ ఇద్దరు ఉన్నారు. ఇంకా రవి బ్రో. ఇది చెయ్యి ఇటు పెట్టు. జాల తెచ్చుకుంటే అయిపో ఒక దెబ్బకు. వాళ్ళు ఉంచుతా అంటే నువ్వు చూపియాలి. అందరికి.
మొత్తం మా ఫ్రెండ్స్ అందరం కలిసి చెలికాడ కుండ చికెన్. ఇంకిద్దరు వెనుకున్నారు, వాళ్ళట ప్రైవసీ కావాలట వాళ్ళకు. ఇద్దరు ఇద్దరు. జరుగు. మా ఊరు చెరువు పెద్ద తూము ఇది. ప్రజెంట్ చెరువు మత్తడి పోస్తుంది.
ఒక్క నిమిషం వీడియో తీసి.
హాయ్ ఫ్రెండ్స్, సో నేను మా ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి వచ్చాం. సో సరదాగా మా చెరువు దగ్గర ఇప్పుడు చేపలు పడతందుకు వెళ్తున్నాం. సో పడతాం, ఆ వీడియో చూద్దాం మనం. ఉంటుంది ఫ్రెండ్స్ తిలాపియా. సో ఇది ఒక పావు కేజీ ఉంటుంది. ఎట్లా కొట్టుకుంటుంది చూడండి. ఇప్పుడు తీద్దాం దీన్ని. హాఫ్ కేజీ ఉంటుంది ఫ్రెండ్స్ తిలాపియా, బతికే ఉంది. చాలా పెద్దది పడ్డది మా ఊరి చెరువులో. చూపి చెరువు అట్మాస్ఫియర్ అంతా చూపి. దగ్గరికి రా. ఇది ఓ ఫోటో. బొర్రతలేదు.
ఇక్కడికి వెళ్ళింది అది.
అది తిరిగేది కొర్రమేనా? ఏ అది బురక కూడా కావచ్చు, పెద్ద బురకలు. ఓ ఓ, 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 కింద పడతావే ఊసిపోతే. ఈ ఇట్లా వెడలి పని కుచ్చుతానే. నాకు కుచ్చుకున్నది ఒకటి ఇంత ముందుది.
దాన్ని నోరు పట్టుకునేసరికి చేతుల్లో దాని రెక్కలతో కొడతా ఉంటుంది.
వీడియో ఆన్ చేయి. సో ఫ్రెండ్స్, మళ్ళొక బురక పడ్డది తిలాపియా. ఇది కూడా ఒక పావు కేజీ పైన ఉంటుంది. 300 to 350, 400 grams అట్లా ఉండొచ్చు తిలాపియా.
అన్న ఐదైతుందా అన్న?
ఇంకో పిల్ల పడ్డది, జేబులు వేసుకుని వచ్చి. ఇది బతికే ఉంది ఫ్రెండ్స్, ఇంకా చాలా పెద్దగా ఉంది. ఓ ఇలా. ఇక్కడ ఎగురుతాయి. రా దగ్గర రా. మొత్తం మాకు రెండు, మూడు, ఒక నాలుగు తిలాపియాలు పడ్డాయి పెద్దవి. ఇది చాలా పెద్దగా ఉంది. ఇది ఇంకా బతికే ఉంది.
ఇంకా చిన్న పిల్లలు, పిల్లలు ఒక మూడు, మొత్తం అన్నీ కలిపి ఒక 1 కేజీ ఉండొచ్చు. ముప్పావు కిలో నుంచి 1 కేజీ వరకు ఉండొచ్చు. దగ్గర ఇంకా అది క్లోజ్. ఇవి పడ్డాయి. రైట్. శ్రీరామగిరి గ్రామం. సొంత పొలంలో, సొంత చెలకలో మనం వేసుకున్న సొంత బోరు, మోటార్ పంపు పోస్తుంటే ఆ నీళ్ళు తాగుతుంటే ఆ కిక్కే వేరప్ప.